జగన్ మేనిఫెస్టో పేదలకు ఒక వరంలాగా ఉందని, అమలు చేసే పథకాలు మాత్రమే మేనిఫెస్టోలో చేర్చినట్లు విజయవాడ తూర్పు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్ అన్నారు. ప్రజలు నన్ను ఎమ్మెల్యేగా, కేశినేని నానిని ఎంపీగా గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు చెప్పారు. నగరంలోని గుణదల 3వ డివిజన్ విజయనగర్ కాలనీలోని తూర్పు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి దేవినేని అవినాష్, స్థానిక కార్పొరేటర్ భీమిశెట్టి ప్రవళిక ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గడప గడపకు తిరుగుతూ ప్రజలను కలిసి వైసీపీ పథకాలు, అభివృద్ధిని వివరిస్తూ ముందుకు సాగారు. అనంతరం దేవినేని అవినాష్ మాట్లాడుతూ పుట్టి పెరిగిన డివిజన్లో అనేక సేవా కార్యక్రమాలు చేశామన్నారు. 24 కోట్ల అభివృద్ధి పనులు, 70 కోట్లకు పైగా సంక్షేమ పథకాలు ఇక్కడ అమలు చేశామన్నారు. వైసీపీ హయాంలో డివిజన్ రూపురేఖలే మార్చేశామన్నారు. రాబోయే రోజుల్లో జగన్ ప్రభుత్వం మరల రావాలని ప్రజలు ఆశీర్వదించాలని కోరారు.
నాయకత్వంలో ఈరోజు మూడో డివిజన్లో సోదరిమణి డివిజన్ కార్పొరేటర్ ప్రవళిక గారు ఒక ఆధ్వర్యంలో నేను కానివ్వండి, మూడో డివిజన్ అధ్యక్షులు వారు కానివ్వండి, రాష్ట్ర నాయకులు కానివ్వండి, నగర నాయకులు కానివ్వండి, అదేవిధంగా డివిజన్లో ఉన్న పెద్దలు, నాయకులు, కార్యకర్తలు ప్రతి అందరూ ఒక సహకారంతో ఈరోజు ఇంటింటికి ప్రచార కార్యక్రమం విజయనగరం కాలనీ నుంచి గారు ప్రారంభించి, అదేవిధంగా కొండపైన గంగిరెద్దుల వైఎస్ఆర్ కాలనీ ప్రాంతం దాకా ఈరోజు మా యొక్క ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏదైతే మూడవ డివిజన్లోని విజయనగర్ కాలనీ నుంచి ప్రాంతం నుంచి ఎన్నికల ప్రచారం మన తూర్పు నియోజకవర్గ దేవినేని అవినాష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు జరగడం జరిగింది. మరి ఈరోజు వెనకాల అందరూ చూసుంటారు జన సముద్రం అంటే ఇది మన నాయకుడు దేవినేని అవినాష్ గారి పవర్, ఇది మన నాయకుడు జగన్ గారి పవర్, మన వైఎస్ఆర్సీపీ పార్టీ పవర్. ఇది జతకట్టిన జెండాలు తప్పితే మీ పార్టీ మీటింగులు కానివ్వండి, ఎన్నికల ప్రచారాల్లో కానివ్వండి, జతకట్టిన జెండాలు తప్పితే జనాలు లేని పార్టీ మీది. కానీ ఈరోజు అవినాష్ గారు ఎక్కడున్నా సరే అక్కడ జన సముద్రం, జగన్ గారు ఎక్కడున్నా అక్కడ జన సముద్రం.